రామరాజు చందుకి ఫోన్ చేసి వెంటనే ఇంటికి రమ్మంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చందు ఇంటికి వచ్చి ఏం జరిగింది నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే ఏం జరిగింది అంటావేంట్రా, చిన్నోడు నీకు లక్ష రూపాయలు ఇచ్చాడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం తెలిసిపోయినట్లుగా ఉంది. సరే ఒప్పేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అవును నాన్న, చిన్నోడు నాకు అవసరం ఉంటే ఒక లక్ష రూపాయలు దాకా ఇచ్చాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రామరాజుకి అయితే చాలా కోపం వచ్చేసి ఎందుకురా నీకు లక్ష రూపాయలు అవసరం ఏమొచ్చిందిరా, ఏం చేసావని అని చెప్పేసి అయితే జట్ గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు అయితే అవును నాన్న, నేను ఒక తప్పు చేశాను, ఆ తప్పు వల్ల లక్ష రూపాయలు పోగొట్టుకోవాల్సి వచ్చింది, అందుకే ఆ లక్ష రూపాయలు తీసుకున్నాను వాడి దగ్గర నుండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వల్లి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏం తప్పు చేసావురా నువ్వు, ఎందుకు నీకు లక్ష రూపాయలు అవసరం పడింది చెప్పు అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే నేను వల్లి వాళ్ళ అమ్మా నాన్నకి ఒక డబ్బులు ఇచ్చాను, అందుకే ఇప్పుడు అర్జెంటుగా అవసరం పడి మళ్ళీ ఈ చిన్నోడి దగ్గర తీసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చందు వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు మాత్రం ఏంటి వల్లి వాళ్ళ అమ్మా నాన్నకి నువ్వు లక్ష రూపాయలు ఇచ్చావా, లక్ష ఇచ్చావా ఇంకా ఎక్కువ ఇచ్చావా అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చందు అయితే నాన్నకు మొత్తం నిజం చెప్పేస్తే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే బావా ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ మావయ్య దగ్గరికి వచ్చి అవునవును లక్ష రూపాయలు మాత్రమే ఇచ్చాడు, అంతకన్నా ఎక్కువ ఇవ్వలేదు బా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటమ్మా ఇప్పుడు దాకా నీకు ఈ డబ్బుల గురించే తెలియదు అని నాటకాలు ఆడావు, ఇక్కడ ఇప్పుడేమో ఈ డబ్బుల కోసం వచ్చేసరికి లక్ష రూపాయలు ఇచ్చాడు అని అంటున్నావు, అంటే నువ్వే నీకు ఈ విషయాలన్నీ తెలుసన్నమాట అని చెప్పేసి అయితే వేదవతి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చూసారా మామయ్య, వల్లి ఎంత నాటకం ఆడుతుందో, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఎంత మోసం చేస్తుందో, డబ్బులు అన్న విషయాలు తెలిసి కూడా ధీరజ్ మీద ధీరజ్ని చెడ్డ చేయడానికే ఇదంతా చేసింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు అయితే వల్లి వైపు చూస్తూ ఉండిపోతాడు. ఏంటమ్మా నువ్వు చేస్తున్నది, ఇలాగనేనా ఇంట్లో ఉండేది అని చెప్పేసి అయితే వల్లిని కసురుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అవును వల్లి ఇలాంటిదాయే, వల్లి గురించి మా వల్లి మా అందరినీ చెడ్డ చెయ్యాలి ఆ మీ ముందు అని అనుకుంటుంది అని రామరాజు దగ్గర వల్లిని దోషిగా నిలబడుతూ ఉంటుంది. If you like this video please subscribe.